మూడు పెళ్ళిళ్ళు ముప్పై వేల కోట్లు, కోర్టు మెట్లెక్కిన కరిష్మా కపూర్ పిల్లలు. దానికి వెళ్దామంటారా? మెడికల్ కాలేజెస్కి వెళ్దాం.
సురేష్ గారు ఉన్నారా?
ఉన్నారు sir. Jagan fake versus ground reality, medical కాలేజీలపై మహానిజాలు. ఆయన చెప్తున్నట్టు
సురేష్ గారు
ఇంక వస్తున్నారు సార్. మరి యాక్చువల్గా ఆయన పదిహేడు అన్నాడండి, పదిహేడులో ఒకటి మాత్రం అయిందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడేరులో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశారండి. మిగతా పదహారు మాత్రం బేస్మెంట్లు అయ్యి పిల్లర్లు మాత్రం కూడా పిల్లర్లు కూడా అవ్వలేదండి. అది పరిస్థితి.
అంటే ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే ఆ ఫొటోస్ అన్నీ అసలు ప్లాన్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించినప్పుడు ఇది ఇది ప్లాను. ఆ ప్లాన్కి సంబంధించి ఇప్పుడు పిల్లర్లు వేశారు, లేకపోతే శంకుస్థాపన చేశారు.
అంతే.
వాటన్నిటినీ కంప్లీట్ అయితే ఆ డిజైన్ అయిద్ది. కానీ ఇప్పుడు ఆ డిజైన్ పెట్టి ఇదిగో నేను అనుకుంది ఇది చేసాను అంటారు.
కానీ కట్టాను అన్నారండి నేను నేను మెడికల్ కాలేజెస్ అన్నీ కట్టేశాను, దాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎంత మాయ చేసి ఎంత నటించే విధంగా చేస్తారనే దానికి అదొక నిదర్శనం. అంటే ఆయన్ని నమ్మిస్తారు, నమ్మించి ఆయన మోసం చేస్తారు. పాపం ఆయన అట్లా నమ్మి మోసపోయే పదకొండు స్థానాలకు వచ్చాడు. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి వాటిలో నిజాలు ఎంత, అబద్ధాలు ఎంత అనేది ఇంకో థర్డ్ పార్టీ ఎంక్వైరీ పెట్టుకొని ఎప్పటికప్పుడు పర్స్యూ చేసుకోవాలి ఆయన. అప్పుడే ఆయనకు మంచి జరిగిద్ది. అక్కడికి వెళితే మన టీంను పంపించాము, అక్కడ ఆయన చూపించిన ఫోటోకి అక్కడ సంబంధానికి లేదు. అసలు అసలు అది ఎక్కడ బిల్డింగ్ రా బాబు అని చెప్పి మొత్తం వెతికినా కానీ అది లేదు ఆ ఫోటో. అంటే అది అబద్ధం కదా. సురేష్ గారు ఒకసారి
దీనికి సంబంధించిన బయట ఒకటి ఉంది సార్, బయట
సురేష్ గారు ఏ ఎవరు బయట
వంశీ గారు
ఏంది
సురేష్ గారు ఏంటి ఆ బిల్డింగ్లో ఏంటి అసలు వాస్తవాలు ఏంటి, ఆ వాస్తవాలు ఏంటి?
జగన్ జగన్ బయట.
వంశీ గారు ఇరవై ఇరవై ఒకటిలో జూన్ నెలలో మన జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా ఇంట్లో కూర్చొని పద్నాలుగు మెడికల్ కాలేజీలు ప్రారంభించారు. అంతకుముందేమో పులివెందుల, పాడేరు కలిపితే మొత్తం మీద పదిహేడు మెడికల్ కాలేజీలకి చేశారు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు వంశీ గారు. కానీ ఆయన మొత్తం మీద రెండున్నర ఏళ్ళు మూడేళ్లలో ఆయన ఖర్చు పెట్టింది ఐదు వందల కోట్ల రూపాయలు.
ఏది ఎనిమిది వేల కోట్లకు గాను ఐదు వందలు పెట్టాడు.
అందులో ఐదు వందల ఐదు వందల కోట్లు పెట్టారు. అందులో మళ్ళీ రెండు వందల కోట్ల రూపాయలు డ్యూ బకాయి.
ఓ
అంటే కూటమి ప్రభుత్వం వచ్చేసరికి బిల్లులు అవి పెండింగ్ రెండు వందల కోట్లు బకాయి. ఒక్క పులివెందుల కా మాత్రమే దాదాపు రెండు వందల నుంచి రెండు వందల తొంభై కోట్ల వరకు పులివెందుల ఖర్చు పెట్టాడు. మిగతా అన్ని కూడా ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, పది కోట్లు అట్లా మొత్తం మీద కూడా మళ్ళీ రెండు వందల కోట్ల బిల్లు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలన్నీ ఏం చేయాలి మీకు తెలుసు. గత ఏడాది పులివెందుల కాలేజీకి ఎన్ఓసి ఇచ్చి మళ్ళీ ఎన్ఓసి, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా కాలేజీ నడిపితే పిల్లలు ఏమో భవిష్యత్తు ఏమైపోతుందని అప్పుడు మెడికల్ కౌన్సిల్ ఎన్ఓసి రద్దు చేసింది. ఇప్పుడు ఆ పద్నాలుగు లేదా పదహారు మెడికల్ కాలేజీని పాడేరు ఒకటి పూర్తి చేశారు. మిగతా వాటిని ఏం చేయాలని క్యాబినెట్ డిస్కస్ చేసి గవర్నమెంట్ రంగంలో దాదాపు అప్పుడు ఎనిమిది వేల కోట్లు అయితే ఇప్పుడు పదివేల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు పెట్టాలంటే అలాంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు. కాబట్టి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడ్లో, అంటే ప్రభుత్వానికే తర్వాత ఉంటుంది. అంటే ఇచ్చే విధంగా ల్యాండ్ ప్రభుత్వానికి జవాబుదారీ అంటే ఆ విధంగా క్యాబినెట్ అలా నిర్ణయించి ఈ మొత్తం మీద ఇచ్చేసి నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరానికే పులివెందులతో పాటు పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, ఆదోని నాలుగు మెడికల్ కాలేజీలు కూడా నెక్స్ట్ ఇయర్కి తీసుకురావాలని, ఆ తర్వాత ఇంకొక ఆరు మెడికల్ కాలేజీలు పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం నెక్స్ట్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తీసుకురావాలి.
ఓకే.
ఇలా తీసుకొస్తే తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే కన్వీనర్ కోటాలో నలభై రెండు శాతం ఉన్న సీట్లు యాభై శాతాన్ని పెరుగుతాయంట దీంట్లో. అయితే ఆ అకౌంటబిలిటీ దానికి సంబంధించి ఆర్ఎఫ్పి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఈ దీన్ని అడ్డుకోవడానికి మేము రోడ్ల మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం, ర్యాలీలు చేస్తాం, నేను తాను పాల్గొంటాను. ఒకవేళ ఒకవేళ ఎవరైనా టెండర్లో పాల్గొని పులివెందుల లేదా ఇంకో కాలేజ్ తీసుకుంటే మేము అంటే మళ్ళీ జగన్ గారు అధికారంలోకి వస్తే నేను రద్దు చేస్తాము, మళ్ళీ మేము ప్రభుత్వం తీసేసుకుంటామని చెప్పి ఒక హెచ్చరిక, అంటే ఎవరు పార్టిసిపేట్ చేయకుండానే ఒక హెచ్చరిక అనేది జారీ చేశారని మనం భావించవచ్చు వంశీ గారు.
అంటే సురేష్ గారు ఎనిమిది వేల కోట్లు మొత్తం కలిపి పద్నాలుగు కాలేజీలకు పెట్టాల్సిన ఖర్చు నిర్మాణం కోసం, అందులో ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి వర్క్ జరిగింది. మూడు వందల కోట్ల రూపాయలు బిల్లులు పెళ్లి చెల్లించారు, రెండు వందల కోట్లు చెల్లించలేదు. సరే, అవి కూడా పక్కన పెడితే ఎనిమిది ఏడు వేల ఐదు వందల కోట్లు వర్క్లు ఇంకా జరగాలి. కానీ ఆయన ఏడు ఎనిమిది వేలకు గాను ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినట్టు, ఐదు వందల కోట్లు ఇంకా పెండింగ్ ఉన్నట్టు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఐదు వందల కోట్లతో పెండింగ్ నిర్మాణాలు పూర్తి చేయనట్టు అలా ఫీల్ అయితే ఎలా? ఇప్పుడు ఐదు మిగిలిన ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ ఖర్చు పెట్టాలి కదా. ఆ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టడం కోసం మరి ప్రభుత్వం మళ్ళీ దానికోసం వెయ్యి ప్రయాసాలు పడాల్సిందే కదా. అందుకని పీపీపీ మోడల్ ఇస్తే పీపీపీ మోడల్లో కనుక చేస్తే అప్పుడు వాళ్ళకి ప్రభుత్వానికి బర్డెన్ తగ్గుతుంది, వచ్చినటువంటి వాళ్ళు కూడా క్వాలిటీ చేయగలుగుతారు, వచ్చినటువంటి రేపు పిల్లలకు కూడా బెనిఫిట్ చేసే విధంగా ఒక ఒక ప్లాన్ పెట్టి ఉంటారు. బట్ దానికి ఆయన అసలు వాళ్ళు వస్తే ఒప్పుకొని మీ సంగతి తెలుస్తాను, మీరు ఎవరు వస్తారు రాని, మిమ్మల్ని గిరిది కొడతాను, తొడ తాడదేస్తాను, తొడగొడతాను, తోలుదేస్తానంటే ఎట్లా వస్తారు? ఒక ప్ర ఒక పార్టీ నాయకుడు అలా బెదిరించి అలా వాళ్ళని భయపెట్టాలని చూసే ప్రయత్నం చేయటం ఏంటో ఇదంతా విచిత్రం. అది ఆయన చూపించిన ఫోటోకి ఆ పక్కన ఉన్న దానికి అది సంబంధం, అది ఎట్లా అయింది?
అసలు ఏం
అది అసలు అసలు ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ మంత్రులకి వీళ్ళకి ముందు ప్రభుత్వంలో ఉన్నట్టుగా క్లారిటీ ఉండదండి. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మెడికల్ కాలేజీ కంప్లైంట్ అయినా కంప్లీట్ అయినప్పుడు ఆ జిల్లాలో ఉన్నటువంటి కూటమికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఆడికి వెళ్ళాలి కదా.
అవును,
వెళ్ళి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇదిగో ఈ ఫోటో చూపించారు, ఇదిగో వాస్తవం ఇది అని చెప్పిన ఆ నుంచొని వాళ్ళు చెయ్యాలి.
అక్కడి నుంచి లైవ్ ఇది. అవును అవును.
మీడియా మొత్తాన్ని పిలుచుకొని ఇదిగోనండి ఆయన చెప్పిన వ్యవహారం ఇది ఇక్కడ ఉంది, ఇది చెప్పే అబద్ధాలు, ఇది నిజాలని చెప్పాలి. వీళ్ళెవరు దానికి మాకెందుకు ఈ పనంతా, మాకు వేరే పనులు చాలా బిజీ పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకోవాలని ఉంటారట వీళ్ళు. ఎవరు పట్టింది, ఎవరు చేస్తారు?
ఎస్.